వార్డులో ఈ రాయచోటి రోడ్డు 11వ వార్డు సార్. రాత్రిపూట టూ వీలర్లు పోవాలంటే ఎప్పుడు దాడి చేస్తాయో, ఎక్కడి నుంచి దాడి చేస్తాయో భయం వేస్తుంది సార్. ముఖ్యంగా ఈ 5-6 ఏళ్ళ పిల్లలు బయట రావాలంటే సార్, అదేదో ఒక వేట జంతువులాగా వేటాడుతున్నాయి సార్. ఇది చాలా సీరియస్ ప్రాబ్లం
వాటికి అన్నం లేకుంటే విపరీతమైన బుద్ధులు వచ్చి పిల్లలు కరుస్తాయి.
అవును,
కాదు సార్, చాలా సీరియస్ ప్రాబ్లం ఉంది సార్.
33 కూడా అట్లే ఉంది సార్.
చిన్న పిల్లలు చాలా ఇబ్బంది.
33వ వార్డు అదే సమస్య సార్.
కోటిపల్లిలో కోనేటి వీధిలో
రాత్రిపూట మనము బండ్లు రావాలంటే టూ వీలర్లు
తపాలు ఇచ్చేసి అర్జెంట్ తపాలు పెట్టు కమిషనర్
మీరు దయచేసి స్పందించాలి సార్. ఇంకా ఎందుకంటే ఇప్పుడు ప్రజలు చాలా ఇబ్బంది అవుతారు సార్.
తప్ప
ఇప్పుడు వచ్చే కంప్లైంట్లు 3-4 సార్ వారానికి కుక్కలు కదా సార్. రాని కంప్లైంట్లు ఇంకా ఎన్ని ఉన్నాయి సార్ కంప్లైంట్లు?
చెప్పరు బయట.
చెప్పరు సార్ కొంతమంది.
పిల్లలకి పంపిస్తారు కదా పెద్దోళ్ళు, ఎక్కడికైనా తేవాలంటే పోరు బయటికి, భయపడతారు కుక్కలు
ర్యాబిస్ వ్యాధి కూడా వస్తుంది కుక్కల
ఆరు ముఖ్యంగా సార్ ఇంత చిన్నపిల్లలు 6-7 వయసు పిల్లలు చూస్తే అది అదే పనిగా దాడి చేస్తున్నాయి సార్.
ఉన్నాయని.
మొన్న మచాన్ కూడా మీరు విన్నారు.
అవును, వాటి మనం వీళ్ళు మమ్మల్ని వీళ్ళు వేయించలేరు అనే వాళ్ళ మీద పడతాయి. చిన్నపిల్లల మీద చంపిన సంఘటనలు కూడా ఉన్నాయి.
అవును, దానికోసము మీరు
అవును సార్.
సరే,
సహకరించండి,
సో సహకరించి స్పందన తీసుకోండి సార్.
నేను చెప్పే షాపులో శానిటరీ వాళ్ళకు చెప్పి అది ఇప్పుడు వీళ్ళు అనబడతారు.
తీసుకొని యాక్షన్ తీసుకోండి.
ఎవరమే ప్రియాంక గాంధీ అని, సోనియా గాంధీ ఉంది, ఆమె ఎవరు కాంగ్రెస్ ఎవరు ఇందిరాగాంధీ కోడలు, రెండవ కోడలు సంజయ్ గాంధీ భార్య.
33లో మా కౌన్సిలర్ ఉన్నాడు కానీ టీడీపీ కౌన్సిలర్ ఏమి వేస్ట్.
ఆమె ఒకసారి దాంట్లో ఏమండి కమిషనర్ గారు కుక్కలు పడుతున్నారు అంటే ఆ మేనక ఆమె ఫోన్ చేసింది ఎంపీగా.
మేనకా గాంధీ సార్.
ఉండొచ్చు కానీ ప్రాణహాని వరకు రాకూడదు కదా. కుక్కలు
అవును అవును అవును,
కాదు సార్,
మనం కూడా కుక్కలు
కరెక్టే సార్.
కాదు సార్,
దానికోసం మేము అవును
ప్రాణమే.
కుక్కలు మనుషుల కోసం మున్సిపాలిటీ ఉంది కానీ కుక్కల కోసం అలా లేదు కదా సార్, ప్రభుత్వం లేదు కదా సార్.
కుక్కలు మానవుని, అవి మన కోసం, మనం వాటి కోసం కాదు కదా.
లేదు సార్, అది కదా సార్.
అవును అవును.
రైట్.
స్పందించాలి.
షాప్ भी वल्ला खाती చికెన్ షాప్ అనేది.
అయ్యా, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎస్ షానవాజ్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు కమిషనర్ గారు కలవడం జరిగింది. సమస్య ఏమిటంటే ముఖ్యంగా కదిరిలో కుక్కలు విహారం చేస్తున్నాయి. ముఖ్యంగా 11వ వార్డు రాయచోటి రోడ్లు అయితే ద్విచక్రాల వాహనాల మీద పోవాలన్నా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అదేవిధంగా 6-7 సంవత్సరాల పిల్లలు బయట రావాలన్నా స్కూల్కి పోవాలన్నా చాలా భయాందోళనకు గురవుతున్నారు. గత ప్రభుత్వంలో మనం చూసాము, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. నిజామాల కాలనీలో ఎన్నో మృతులు జరిగినాయి. రీసెంట్గా ఈ మధ్య కూడా మశానంపేటలో ఒక అబ్బాయి పైన దాడి చేసింది. ఇవి కంప్లైంట్లు వచ్చేటివి అయితే ఇంకా రానివి ఇంకా చాలా కంప్లైంట్లు ఉన్నాయి. అందువల్ల దయచేసి మున్సిపల్ కమిషనర్ కోరుతున్నాము, వెంటనే కుక్కల సమస్యని తీర్చాలని, ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాము.
రోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ షానవాజ్ అన్న ఆదేశాల మేరకు కుక్కల గురించి కమిషనర్ గారికి వచ్చి ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎక్కడ చూసినా వీధి వీధుల్లో చిన్న పిల్లలకి కుక్కలు కరుస్తున్నారు. చాలా సంఘటనలు జరిగినాయి. చికెన్ షాపుల దగ్గర చూస్తే చాలా కుప్పలు కుప్పలుగా కుక్కలు ఉన్నాయి. ఇది కమిషనర్ గారు ఈ విషయాన్ని చూసి పరిష్కరిస్తారని కోరుకుంటున్నాము.